హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు యొక్క శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి పరలోకరాజ్యంలో ఎవడు గొప్పవాడు అనే ప్రశ్నను ఆయనను అడిగారు. ఈ ప్రశ్నకు యేసుక్రీస్తు జవాబిస్తూ అసలు మొదట పరలోకరాజ్యంలో ఎవడు ప్రవేశిస్తాడు అనే విషయంతో ప్రారంభించి యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ఈ లోకంలో కలిగే అభ్యంతరాల గురించి తెలియజేశాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నంతకాలం విశ్వాసులు ఒకరిని ఒకరు తృణీకరించకుండా, తక్కువ చేసి చూడకుండా ఐక్యత కలిగి ఉండాలి అని తెలియజేశాడు. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఎవరు కూడా నశించడం దేవుని చిత్తం కాదు అనే విషయాన్ని శిష్యులు అర్థం చేసుకునే రీతిగా ఆయన ఒక ఉపమానంలాగా బోధించాడు. పన్నెండో వచనంలో ఆయన ఈ ఉపమానాన్ని వారి అభిప్రాయాన్ని అడుగుతూ ప్రారంభించాడు. మీకేమనిపిస్తుంది? ఒక మనుషునికి వంద గొర్రెలున్నప్పుడు వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని కొండమీద విడిచి వెళ్ళి ఆ తప్పిపోయిన దానిని వెదకడా? అతడు దాన్ని కనుగొనిన ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చిన సంతోషం కంటే తప్పిపోయి దొరికిన దానిని గూర్చి ఎక్కువగా సంతోషించును అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అదేవిధంగా ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. దేవుని మందగా పిలువబడే ప్రతి ఒక్కరూ ఆయన దృష్టికి విలువైనవారు. పదిహేనవ వచనంలో, మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా నున్నప్పుడు అతనిని గద్దించుము. అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడునట్లు నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకొని అతని యొద్దకు పొమ్ము. అయితే అతడు వారి మాట కూడా విననట్లయితే ఆ సంగతిని సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాట కూడా విననట్లయితే ఇక అతన్ని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము. ఇలా తన సహోదరునికి ఇవ్వబడిన మూడు అవకాశాలను కూడా అతడు తృణీకరించినట్లయితే ఇక ఆ సహోదరుడు అన్యులతోనూ సుంకరులతోనూ సమానంగా నరకానికి పోతాడు. పద్దెనిమిదో వచనంలో, భూమి మీద మీరు వేటిని బంధిస్తారో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడును అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేన్ని గూర్చి అయినా కాని భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఎందుకంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందును అని యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్పెను. ఇదే ఇవాల్టి మన వీడియో.
యేసుక్రీస్తు తెలియజేసిన మొదటి ఉపమానంలో కాపరిని వెంబడించిన తొంభై తొమ్మిది గొర్రెలు క్షేమంగా కొండ మీదికి చేరుకున్నాయి. అయితే తప్పిపోయిన ఆ ఒక్క గొర్రెపిల్లను కాపరి విడిచిపెట్టలేదు, కానీ దానిని వెదికేందుకు వెళ్ళాడు. ఎప్పుడైతే ఆ కాపరి ఆ తప్పిపోయిన గొర్రెపిల్లను కనుక్కుంటాడో క్షేమంగా ఉన్న తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చిన సంతోషము కంటే తప్పిపోయి మళ్లీ దొరికిన దానిని గూర్చే ఎక్కువగా సంతోషించును అని యేసుక్రీస్తు తెలియజేశాడు. తప్పిపోయిన గొర్రెపిల్లను వెతుక్కుంటూ కాపరి వచ్చినట్లే యేసుక్రీస్తు కూడా లోకంలో తప్పిపోయిన మనుషులను రక్షించడానికి యేసుక్రీస్తు నరావతారిగా వచ్చాడు. యేసుక్రీస్తుకు మరియు పేతురుకు మధ్య జరిగిన సంభాషణ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.